శ్రీకృష్ణుడు దివ్యస్వరూపుడు బాలకృష్ణుడు. యశోదాదేవి ప్రేమతో నిండిన మాతృత్వానికి ప్రతీక. నందగోపుడు గోకులానికి నాయకుడు మరియు యశోదా భర్త. బాలరాముడు కృష్ణుడి అన్న. గోపికలు కృష్ణుడి ఆటపాటలలో భాగస్వాములు. నారద మహర్షి దేవతలతో పరమాత్మ క్రీడల్ని వివరిస్తాడు. గోకులంలో ఆనందం. గోకులంలో కృష్ణుడి పుట్టినరోజు. అంతా సంబరంలో మునిగిపోతుంటారు. యశోదమ్మ తన పసి బిడ్డని చేతిలో ఎత్తుకుని తన ప్రేమను చూపిస్తుంటుంది. యశోద స్నేహంగా, నా చిన్నబ్బా, నీ నవ్వు చూసి నా హృదయం పరవశించిపోతుంది. నందగోపుడు ఆనందంతో వారిని చూసి నవ్వుతుంటాడు. బాలకృష్ణుడి చిలిపి క్రీడలు. కృష్ణుడు తన చిలిపి క్రీడలతో యశోదను బాధపడేలా చేస్తాడు, కానీ చివరికి ఆమె మనసును కరిగిస్తాడు. గోపికల వెనుక నడుస్తూ వంకాయలను దొంగిలించడం, వెన్న తినడం, మంట పెట్టడం, బాలరామునితో కలసి గోపికలతో ఆటలాడటం. యశోద కోపంగా, ఎంతసార్లు చెప్పినా మాట వినేవా? నువ్వు వెన్న తింటే ఒళ్ళు మండిపోతుంది. కృష్ణుడు నవ్వుతూ, అమ్మా, నీకోసం తీసుకొస్తా వెన్న, నువ్వు కట్టుకుంటావా? విశ్వరూప దర్శనం. కృష్ణుడు మట్టిని తింటున్నాడని యశోద కోపంతో నోరు తెరిపించి చూస్తుంది. కానీ కృష్ణుడి నోటిలో మొత్తం విశ్వాన్ని చూస్తుంది. నక్షత్రాలు, లోకాలు, దేవతల దర్శనం చూస్తూ విస్తుపోతుంది. యశోద అదురుతూ, ఇది ఏంటి నా చిన్నా? నువ్వు ఇంత మహిమతో నిండి ఉన్నవా? కృష్ణుడు ముద్దుగా నవ్వుతాడు. ఆమె తనను మళ్లీ సాదాసీదా బిడ్డగానే చూసుకోవాలని కోరుకుంటాడు. యశోదమ్మ ప్రేమలో మార్మోగుతున్న కృష్ణుడు. కృష్ణుడికి దేహము దైవమో కాని యశోదమ్మకు అతను తన బిడ్డ. రాత్రిపూట కృష్ణుడు ఆమె చేతిపై పడుకుని నిద్రపోవడం, చలికాలంలో పాదాల కోసం పువ్వులతో దుప్పటి కట్టించడం, గొల్లబిడ్డలా చూడకుండా తన గుండెల్లో పెట్టుకుని కన్నీళ్లు కార్చడం. యశోద, నీకు బహుమతిగా ఈ ప్రపంచం ఇస్తారేమో కాని నాకు నువ్వే ప్రపంచం. కాళీయ మర్దనం. యమునా నదిలో కాళీయ అనే పాము ప్రజలను భయపెడుతుంటుంది. కృష్ణుడు అక్కడికి వెళ్తాడు. కాళీయపైకి ఎక్కి నృత్యం చేస్తాడు. కాళీయ భయంతో, క్షమించు కృష్ణ, నేను తప్పు చేశాను. కృష్ణుడు, నీ దుష్టత్వాన్ని వదిలిపో, ప్రేమతో జీవించు. యశోద కృష్ణుడి కోసం భయపడుతుంది, కానీ కృష్ణుడు సురక్షితంగా తిరిగి వస్తాడు. యశోదకు కృష్ణుడి విడిపోవు బాధ. కంసుడిని ఎదుర్కోవడానికి కృష్ణుడు గోకులాన్ని వదిలి వెళ్తాడు. యశోద కన్నీటి ధారలతో, నువ్వు లేని ఈ గోకులం ఎలా ఉండగలదు నా బిడ్డ?
కృష్ణుడు చూపిస్తూ, అమ్మా, నీ గుండెలో నేనున్నాను. నువ్వు ఎప్పుడూ ఒంటరిగా ఉండవు. ఆమె కళ్ళలో కన్నీళ్లు పడుతుంటే కృష్ణుడు దూరమవుతాడు. యశోదకు సాంత్వన. నారదుడు యశోద వద్దకు వస్తాడు. నారదుడు, యశోదమ్మ, నువ్వు సాక్షాత్తు పరమాత్ముడిని తల్లి అన్నావు. నీ ప్రేమకి దేవతలు సైతం మొగ్గు చూపుతారు. యశోద తన బాధను సంతోషంగా మార్చుకుంటుంది. ప్రేమకు అంతం లేదు. కాలం గడుస్తుంది. కృష్ణుడు మహాభారత యుద్ధంలో కూడా విజయాన్ని సాధిస్తాడు. కానీ ప్రతిసారి అతని హృదయం తన తల్లి యశోద దగ్గరే ఉంటుంది. యశోద తన కలల్లో కృష్ణుడిని చూస్తుంది. కృష్ణుడు ఎక్కడ ఉన్నా తన తల్లి ప్రేమను గుర్తు చేసుకుంటాడు. కృష్ణుడు వాక్యం: ప్రపంచానికి నేను భగవంతుడినై ఉండొచ్చు, కానీ యశోదకు నేను ఎప్పటికీ చిన్నబ్బానే. ప్రేమకి దేవుడు అయినా తల్లికి కేవలం తన బిడ్డే. కృష్ణుడు యశోదమ్మ గుండెల్లో నిరంతరం నిలిచిపోయిన మరుపురాని జ్ఞాపకం. ముగింపు తర్వాత యశోదమ్మ ప్రేమకు శాశ్వతత. శ్రీకృష్ణుడు గోకులం వదిలి వెళ్ళినా యశోదమ్మ గుండెల్లో ఆయన ప్రతి క్షణం బతుకుతూ ఉంటాడు. ప్రతి ఉదయం గోకులంలో పగలు ప్రారంభమయ్యేది కృష్ణుడి పేరుతోనే. యశోదమ్మ ఇంటి ముందర ఉన్న వెంకటవృక్షం కింద కృష్ణుడు ఆడుకున్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు కార్చేది. గోపికలు, బాలరాముడు, నందగోపుడు అందరూ కృష్ణుడిని మిస్ చేసుకుంటారు. కానీ యశోదమ్మ ప్రేమ ప్రత్యేకం. కృష్ణుడు పునరాగమనం. కంసుడు మరణించిన తర్వాత కృష్ణుడు కొంతకాలానికి గోకులం తిరిగి వస్తాడు. యశోదమ్మ ఆనందంతో, చిన్నా, నువ్వా, లేక నా కలా? కృష్ణుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె గుండెల్లోకి చేరతాడు. కృష్ణుడు ముద్దుగా, అమ్మా, నేను ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళాను అనుకుంటున్నావా? ఆ హృదయ స్పర్శతో యశోదమ్మ తన బాధలన్నీ మరచిపోతుంది. ఆమెకు తన ప్రపంచమే తిరిగి వచ్చిన అనుభూతి కలుగుతుంది. యశోదమ్మ చుట్టూ తిరుగుతూ కృష్ణుడు మళ్లీ చిన్న పిల్లవాడిలా ప్రవర్తిస్తాడు. ఆమె వెన్నతో కృష్ణుడికి ముద్దలు పెడుతుంది. గోకులమంతా మళ్లీ పండుగ వాతావరణంలో మునిగిపోతుంది. నందగోపుడు, అమ్మ ప్రేమకు ఏదీ సరిపోదు. కృష్ణుడు ఉన్నంత కాలం గోకులం పునీతమవుతుంది. యశోదమ్మకు కృష్ణుడి వాగ్దానం. తిరిగి మథురకు వెళ్లే సమయం వస్తుంది. యశోదమ్మ తన గుండెను పట్టుకోలేకపోతుంది. యశోదమ్మ కన్నీటితో, ఈసారి ఎంతకాలం తర్వాత తిరిగి వస్తావు? కృష్ణుడు సంతాపంగా, అమ్మా, నీ గుండెల్లో నేను ఎప్పుడూ ఉన్నాను. నువ్వు పిలిస్తే ఈ ప్రపంచం చివరి నుండి వచ్చినా వస్తాను. యశోదమ్మ తన బిడ్డను ఆలింగనం చేసుకుంటుంది. ఆ ప్రేమ అనిర్వచనీయం. నారదుడు భగవంతుడి కథ చెబుతూ ఇలా అంటాడు. తల్లి ప్రేమకు దైవత్వం ఉంది. శ్రీకృష్ణుడే దానికి ఉదాహరణ. ఆయన ఎంత దైవమైతే అంతే తల్లికి బిడ్డ. యశోదమ్మ ప్రేమకు ఎప్పటికీ అంతం లేదు. సమాప్తం.
ఈ కథ మాకు నేర్పే పాఠం, ప్రేమకు ఎల్లలు లేవు. కృష్ణుడు దేవుడు కాగలడు. యశోదమ్మ ఒక సాధారణ తల్లే కావచ్చు. కానీ ఆ బంధం అపారమైనది. ప్రతి తల్లి తన బిడ్డ కోసం చూపే ప్రేమను దైవత్వంగా చూడాలి.